హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే కొన్ని న్యూ డిజైన్స్ అయితే చూపిస్తానండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంతకంటే ముందు నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక నా వీడియోస్కి లైక్ చేయండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో అయితే అన్ని న్యూ డిజైన్స్ అయితే చూపిస్తుంటాను అనమాట. శారీస్ విత్ బ్లౌజెస్తో చూపిస్తే మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. ఒకవేళ నా దగ్గర వర్క్ వేయించుకోవాలి అని కాకుండా మీకు మిషన్ దగ్గరలో ఉంటే మీరు కూడా ఈ డిజైన్స్ చూపించేసి వేయించుకోవచ్చు కదా, మీకు ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. అందుకనే ప్రతి వీడియోలో అయితే నేను ఇట్లా శారీస్ విత్ బ్లౌజెస్తోనైతే వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు ఇట్లా డిజైన్స్ నచ్చినట్టయితే నా దగ్గర కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ నా వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మనం బ్లౌజెస్ అయితే చూద్దామండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అందులో ఒక బ్లౌజ్ వచ్చేసి అయితే మనకు నా ఛానల్ని యూట్యూబ్లో చూసేసి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అవన్నీ నచ్చి నా దగ్గరకు వచ్చి కస్టమైజ్ అయితే చేయించుకున్నారండి పట్టు బ్లౌజ్ పైన. తన పేరు వచ్చేసి రూప అనమాట. పటాన్చెరు నుంచి అయితే వచ్చిందండి, కస్టమైజ్ అయితే చేయించుకున్నారనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎందుకంటే ప్యూర్ పట్టు క్లాత్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది చూడండి. అదే ఈ బ్లౌజ్ అండి, బ్లూ కలర్ పైన silver and parrot green colour combination అనమాట. డిజైన్ చూడండి ఎంత సూపర్ లుక్ ఉందో. జరీ వేసినందుకు అసలు ఇంకా మగ్గం వర్క్ లుక్ అయితే వచ్చిందండి. ఇప్పుడు లైన్స్ డిజైన్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, తను అందుకనే లైన్స్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుని చూడండి. ఇక్కడ ఈ బార్డర్ కనిపిస్తుంది కదా, ఈ బార్డర్ పైన ఈ గ్యాప్లో అయితే నేను వర్క్ చేసినాను చూడండి. చాలా చాలా బాగా వచ్చింది డిజైన్ చూడండి, దగ్గర నుంచి సూపర్ లుక్ ఉంది అసలు. కాంబినేషన్ మెయిన్గా కాంబినేషన్ చాలా బాగుంది కాబట్టి డిజైన్ కూడా లుక్ వచ్చిందనమాట. టూ హ్యాండ్స్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుంది అసలు. అండ్ ఈ బ్లౌజ్కి నెక్ వచ్చేసి వెరైటీగా ఉంది చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, silver and parrot green colour combination. ఇదేంటి ఇట్లా ఉంది అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి హై నెక్ పైకి వస్తుంది, ఇది వచ్చేసి కిందికి వస్తుంది అనమాట. ఇక్కడ కావాలి అనుకుంటే మనము ఇక్కడ హోల్ పెట్టుకోవచ్చు, ఇక్కడ వరకు కట్ చేసుకొని హోల్ పెట్టుకోవాలి. లేదు అంటే ఇక్కడ వరకు క్లాత్తో మనము డిజైన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. దాని పర్పస్కి అయితే ఈ నెక్ ఇచ్చారు చూడండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి బోట్ నెక్ వస్తుంది చూడండి. ఇది కూడా చాలా చాలా బాగుంది అసలు. కాంబినేషన్ వల్ల సూపర్ లుక్ వచ్చింది డిజైన్కి. బ్యాక్ నెక్ వచ్చేసి వెరైటీగా ఉంది చూడండి.
ఇక్కడ డిజైన్ కట్ అయిపోతుంది అనమాట. క్లాత్తో ఇట్లా డిజైన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే దీంట్లోనే హోల్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. టూ హ్యాండ్స్ చూడండి, టూ హ్యాండ్స్ కూడా సూపర్ ఉన్నాయి కదా. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ ఏంటి అంటే ఇవ్వలేదండి. ఇక్కడ సైడ్కి క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్తోని కలర్ కాంబినేషన్ అయితే పెట్టమన్నారనమాట. మీకు శారీ చూపించడానికి అయితే ఇప్పుడు శారీ కాంబినేషన్ అయితే లేదండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి జాముని కలర్ పైన ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చూడండి. టోటల్ మ్యాంగో డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది. దగ్గర నుంచి చూడండి, orange colour and silver colour combination అనమాట. బ్యాక్ నెక్ వచ్చి కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇది కొంచెం పెద్దవాళ్ళది ఈ బ్లౌజ్ వచ్చేసి, అందుకని కొంచెం నెక్ అయితే చిన్నగా ఉంది. ఒకవేళ మనకు కావాలి అనుకుంటే సైజ్ కూడా పెంచుకోవచ్చు అనమాట. బ్యాక్ నెక్ అయితే ఇట్లా ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మొత్తం సింపుల్ డిజైన్ అండి ఇది, అందుకనే ఇట్లా టోటల్గా neck and front neck, back neck, hands కూడా సేమ్ ఉంటుంది అనమాట. హ్యాండ్కి డిజైన్ చూడండి, మ్యాంగో డిజైన్ లాగానే సేమ్ వస్తుంది. కాకపోతే నేను బూటీస్ అయితే ఇచ్చిన అనమాట. ఇట్లా బూటీస్ ఇచ్చి మళ్ళీ మధ్యలో కుందన్ వర్క్ చేసినందుకు లుక్ ఉంటుంది చూడండి. చాలామంది ఏంటి అంటే మనకు కుందన్ వర్క్ చేయకుండా థ్రెడ్ వర్క్ చేసి ఇచ్చేస్తున్నారు. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి డిజైన్స్ అయితే నచ్చుతాయి చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, orange colour combination, orange and jamuni colour combination అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పింక్ కలర్ పైన మల్టీ కలర్ కాంబినేషన్ చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ లాగానే ఉంది. దగ్గర నుంచి చూడండి, అసలు సూపర్ లుక్ ఉంది. కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేను బూటీస్ వేయకుండా కుందన్ వర్క్ అయితే చేసిన అనమాట బ్యాక్ నెక్ వచ్చేసి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ వస్తుంది. కుందన్ వర్క్ చేస్తేనే లుక్ వస్తుందండి ఏ డిజైన్కైనా కానీ, ఎంత సింపుల్ డిజైన్ అయినా కానీ ఆపోజిట్ ఉండాలి అండ్ కుందన్ వర్క్ చేయాలి. ఇంకా మనకు మగ్గం వర్క్ లుక్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, చాలా చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి అయితే నెక్కి వచ్చినట్టుగా కింద బార్డర్ వస్తుంది, పైన ఇట్లా బంచ్ వస్తుంది చూడండి దగ్గర నుంచి. మరి నేను పక్కకు బూటీస్ అయితే వేయలేదనమాట, ఎందుకంటే ఈ బంచ్ అనేది క్లారిటీగా ఉండదు కాబట్టి బూటీస్ అయితే వేయలేదు. కుందన్ వర్క్ అయితే చేసినాను చూడండి దగ్గర నుంచి. టూ హ్యాండ్స్ చూడండి. ఇట్లా శారీస్ విత్ బ్లౌజెస్తో మీకు చూపిస్తే, ఒకవేళ మీ దగ్గర కూడా అలాంటి శారీస్ అయితే ఇప్పుడు చాలా మంది దగ్గర ఉంటున్నాయి కదా, ఒక శారీ వస్తే అవి వందల కొద్ది వస్తున్నాయి కాబట్టి మనకు కూడా ఒకవేళ మన దగ్గర కూడా అలాంటి శారీ ఉంది అని అనుకుంటే, ఈ డిజైన్ నచ్చింది అనుకుంటే మీ దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళేసి ఈ డిజైన్ సేమ్ డిజైన్ కూడా మీరు వేయించుకోవచ్చు కదా. నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, fancy sari, navy blue and multi colour అయితే వచ్చింది చూడండి. అందుకనే నేను ఈ డిజైన్లో ఈ కలర్స్ అయితే యూజ్ చేసినాను అనమాట.
చాలా చాలా బాగుంది డిజైన్ అండ్ శారీ కాంబినేషన్ చూడండి, సూపర్ లుక్ అయితే ఉంది. ఇవండి డిజైన్స్ వచ్చేసి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా చాలామంది అయితే కాల్స్ చేస్తున్నారు అనమాట, కస్టమైజ్ చేస్తారా అనేసి. కస్టమైజ్ అంటే నేను ఒకవేళ రెడీ టు సేల్ పెడితే తీసుకోండి, లేదు అంటే శారీస్ ఫోన్లో వాట్సాప్లో పంపిస్తే కలర్స్ కొంచెం చేంజ్ అవుతాయి కదా, అందుకనే కొంచెం నేనే ఇబ్బంది పడుతున్నాను అనమాట. కలర్స్ ఒకవేళ తేడా అయిపోతే డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకనే నేనైతే చెప్పట్లేదండి. ఒకవేళ నాకు దగ్గరలో ఉంటే మీరు నా దగ్గరకు వచ్చి అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వీధి వీధికి అయితే మిషన్స్ అయితే ఉన్నాయి కదా. మీకు ఈ డిజైన్స్ ఐడియాస్ కోసం మాత్రమే నేను ఈ శారీస్ విత్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇట్లా నచ్చితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి నా వీడియోస్లో. ఓకే అండి, thank you for watching this video.